నమస్తే అండి అందరికీ. ఈరోజు Montha తుఫాన్ ప్రభావంతో మనకి అందరికీ పవర్ కట్ అయి ఉంది కాబట్టి ప్రతి ఇళ్లల్లో ఈరోజు చాలామంది ఇలా దీపాలు వెలిగించారు అనుకుంటున్నాను నేనైతే. ఎందుకు అంటే మనకి ఎన్ని టార్చ్ లైట్లు ఉన్నప్పటికీ కూడా అది కరెంటు ఉన్నంత వరకే. కరెంటు పోయిన తర్వాత ఒక 2-3 గంటలు పనిచేస్తాయి. లేదు ఇన్వర్టర్ ఉన్నా కూడా ఒక 4-5 గంటలు పనిచేస్తాయేమో, ఆ తర్వాత అంతా మళ్ళీ చీకటే. కాబట్టి దేవుడు మనకి ప్రకృతిలో పాత పద్ధతులనే చాలా ఎక్కువగా మన్నిగ్గా ఇస్తారు. కాబట్టి మా చిన్నప్పుడు కూడా ఈ విధంగా మా అమ్మగారు పెట్టేవాళ్ళు అన్నమాట దీపాలు. అంటే చీకట్లో పడుకోవటం కంటే ఒక చిన్న దీపమైన పెట్టుకుంటే మనకి కొంత వెలుతురు అనేది ఉంటుందన్నమాట. అయితే ఇంకోటి, ఈ Montha తుఫాను ప్రభావము ఏ పాటికి మరి ఇబ్బంది పెట్టుదో తెలియదు, కానీ నైటు 10-11 సమయానికి తీరం దాటిద్ది అంటున్నారు. అయితే 100 కిలోమీటర్లు 110 కిలోమీటర్ల వేగంతో గాలి వీస్తుందని చెప్తున్నారు. ఏది ఏమైనా తీరం వెంబడి వారికి అయితే చాలా ఇబ్బంది. అయితే ఈ Montha తుఫాన్ అనే పేరు థాయిలాండ్ వారు మరి సూచించారంట. ఎందుకంటే హిందూ మహాసముద్రం ఉత్తర భాగంలో కానీ, అరేబియా సముద్రంలో కానీ, బంగాళాఖాతంలో వీటిలో ఏర్పడే అల్పపీడనాలు తుఫాన్లుగా మారినప్పుడు మరి భారత్తో పాటు పాక్ ఇంకా పలు దేశాలు పేర్లు పెట్టే అవకాశం ఉంటుందన్నమాట. సో కాబట్టి Montha తుఫాన్ అనేది థాయిలాండ్ వారు సూచించారు ఆ పేరు. అయితే ఆ పేరుకి అర్థము పరిమళభరితమైనది, అందమైనది అని చెప్పనని చెప్తూ ఉన్నారన్నమాట. సో కాబట్టి అది ఎంత అందంగా వచ్చిందో అంత అందంగానే వెళ్ళిపోవాలని కోరుకుందాం మనం. అయితే ముఖ్యంగా దీని ప్రభావం ద్వారా ఎక్కువగా తీరం దాటిన తర్వాత కూడా 2 రోజులు మనకి ఎక్కువగా వర్ష ప్రభావం అయితే ఉంటుంది. ఆల్మోస్ట్ ఇప్పటికే చాలా ప్రాంతాల్లో నీళ్లు చాలా ఎక్కువగా వచ్చేస్తున్నాయి. మరి నైట్కి కానీ ఇంకా ఎక్కువగా కురిసిందంటే వర్షం ఇంకా ఇళ్లల్లో కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. కాబట్టి మంచినీరు కానీ ఆహార పదార్థాలు అవన్నీ కొంచెం, కొన్ని ఇళ్ళు, అన్ని ఇళ్ళు గట్టిగా ఉండవు కాబట్టి కొన్ని ఇళ్ళు బలహీనమైన ఇళ్ళు ఉంటాయి, వర్షం పడే ఇళ్ళు ఉంటాయి. కాబట్టి కొంత ఆహార పదార్థాలని జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇంకోటి ఏంటంటే రేపు ఉదయం వాటర్ ఎక్కువ వచ్చున్నాయి కాబట్టి వాటిని చూడటానికి చాలామంది పిల్లలు కానీ యవ్వన పిల్లలు కానీ వెళ్తూ ఉంటారు, పెద్దవారు కానీ. కొంచెం ఎవరు కూడా ఎక్కడ కాలువలు ఉన్నాయో ఎక్కడ కుంటలు ఉన్నాయో తెలియదు కాబట్టి కొంచెం దూరంగా ఉండి చూడటమే మేలు. మరి నీళ్ళల్లో ఉన్న ప్రతి పిల్లలు కూడా వాళ్ళకి పిల్లలకి ఏంటంటే నీళ్ళల్లో ఆడుకోవడం చాలా ఇష్టం. ఇంకా పేపర్లు చించి పడవల్లాగా చేయటం కానీ అట్లా చాలా చేస్తూ ఉంటారు. ఇంకా కొంతమంది ఇంకా నీళ్ళలో ఈత కొట్టాలని అన్నట్లుగా ఉంటుంటారు. కాబట్టి దయచేసి రేపు నీళ్ళు చుట్టుపక్కల వచ్చుంటే కొంచెం ఆ ప్రాంతానికి దూరంగా ఉండి చూడటమే చాలా మేలుకరం అన్నమాట. కాబట్టి పెద్దవారు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఎవరికైనా కొంచెం ఇంకా ఎక్కువగా వర్ష ప్రభావం ఎక్కువయ్యి కొంచెం ఇబ్బందిగా ఉంటే హెల్ప్ లైన్స్ ఎలాగ నెంబర్స్ ఉన్నాయి. మరి ప్రతి గ్రామంలో కూడా మరి హై అలర్ట్గా మరి ప్రతి సిబ్బంది డిపార్ట్మెంట్లో ఉన్న ప్రతి సిబ్బంది కూడా మరి వాళ్ళకి ఫోన్ నెంబర్స్ అన్నీ ఇచ్చున్నారు. మరి వాళ్ళు హెల్ప్ తీసుకోవడం చాలా మంచిది. ఇంకొకటి, ఈ రేపు కరెంట్ వస్తుందో రాదో తెలియదు. సెల్ ఫోన్ ఛార్జింగ్లు కూడా కొంచెం ఉన్నవారు ఉన్న కరెంటుని, అంటే సెల్ ఫోన్ ఛార్జింగ్ ఉంటుంది కదా, దాన్ని అయిపోకుండా మరలా కరెంట్ వచ్చేంత వరకు చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. అది కొంచెం జాగ్రత్తగా గమనించుకోండి. సో కాబట్టి ఏది ఏమైనా ఒక ఇబ్బంది మన మేలు కొరకే. మనం ఎన్నో నేర్చుకుంటాం. మనకి ఒక కష్టం వస్తేనే అందులో ఉన్న ఇబ్బందులు ఏంటో తెలుస్తాయి. మనము సెకండ్ టైము ఎలా మనము దాన్ని సర్వే అవ్వాలో, రీచ్ అవ్వాలని మనకు నేర్పిస్తాను అన్నమాట జీవిత పాఠాలు ఇవన్నీ కూడా. అంటే కొంచెం పెద్దవారికైతే అన్నీ తెలుసు. ఇప్పుడున్న జనరేషన్కి ఏంటంటే ప్రతిదీ టేక్ it ఈజీగా తీసుకుంటున్నారు, ఏముందిలే అనుకుంటున్నారు. కానీ ప్రతిదీ కూడా చాలా జాగ్రత్తగా, ఇది మన లైఫ్ కాబట్టి ప్రతిదీ కూడా మనకి కన్వీనియంట్గా మార్చుకోవాలి. అన్నీ మనకి సఫిషియెంట్గా అన్నీ మనం అనుకున్నవి కూడా కరెక్ట్గా జరగవు. అలా మనకు ఉన్న దానిని సర్వైవల్ అవ్వటమే మన లైఫ్ అన్నమాట. సో కాబట్టి ప్రతి చిన్నదాన్ని కూడా అంటే మనకి ఎలా కావాలో, ఇప్పుడు మనకు ఇంట్లో కరెంట్ లేదు, మనం ఇలా నేనైతే ప్రస్తుతానికి కాటన్ కూడా దొరకలేదు. ఒక చిన్న కాటన్ క్లాత్ చూసి ఇంకా అందులో ఆయిల్ పోసి ప్రమిది కూడా కనిపించలేదు. అందువల్ల వచ్చేసి ఒక చిన్న ప్లేట్లో పెట్టి పెట్టాను అన్నమాట. అంతే, మనం మన లైఫ్ ముందుకు కొనసాగాలంటే, ఆగిపోకుండా కొనసాగాలంటే ఏదో ఒక విధంగా మనము లైఫ్ని ముందుకు మోల్డ్ చేసుకుంటూ వెళ్తూ ఉండాలి. సో కాబట్టి అందరూ కూడా పలు జాగ్రత్తలు తీసుకుంటారని ఆశిస్తున్నాను. ఓకే అండి అందరికీ.